భద్రాద్రి కొత్తగూడెం జిల్లా
దమ్మపేట మండలం చీపిరిగూడెం గిరిజన ఆశ్రమ పాఠశాలలో
విద్యార్థులు ఆకలి కేకలు పెడుతున్నారు. నెల రోజులుగా సరైన ఆహారం పెట్టకుండా ఇబ్బంది పెడుతున్నారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పిల్లలు వీడియో చూస్తే హాస్టల్లో చదువుతూ వాళ్ళు ఏడ్చుకుంటూ మరి భోజనం సరిగా వండక మరి కుళ్ళిపోయిన పండ్లు పెట్టి మరి అన్నం కూడా సరిగా లేని కూరలు సరిగా లేని పరిస్థితుల్లో పిల్లలు ఆహారం తినలేక ఎంతో బాధపడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మరి వచ్చి 18 ఏళ్ళైనా ముఖ్యమంత్రులు అయ్యారు, మంత్రులు అయ్యారు. మీరు 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు హెలికాప్టర్లు వాడుతున్నారు. దాని ఖర్చు ఎంత? మరి అందాల పోటీలలో లక్షల లక్షలు ఖర్చు పెడుతున్నారు. దానివల్ల రాష్ట్రానికి ఏమైనా కలిసి వస్తుందా? గిరిజన పిల్లల్ని ఈ రకంగా మీరు ఏర్పాటు చేయటం మంచిది కాదు. ఒకవేళ ఏలనేని పరిస్థితిలో ఉంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ రాజీనామా చేయండి. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడూ కానీ మరి వాళ్ళు బాధపడలే. అన్ని రకాలుగా ఈ 10 సంవత్సరాలు మరి మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు బ్రహ్మాండంగా చూశారు. గిరిజనులను మరి కడుపులో పెట్టుకుని చూసుకుంటూ వచ్చిన కేసీఆర్ గారు వచ్చింది ప్రభుత్వం మీకు కట్టబెట్టారు. కట్టబెడితే ఇది ఈ రకంగా గిరిజన పిల్లల వాళ్ళు ఏడుస్తుంటే మాకే బాధేసింది. ఏ రకంగా చేస్తే గిరిజనులు మొత్తం రోడ్ల మీదకి రావాల్సి వస్తుందని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. దోమలు కొడుతుంటే ఫ్యాన్లు తిరగకపోతే అడిగితే డబ్బులు మీరు తెచ్చి మరి ఫ్యాన్లు బాగు చేయించుకోండి అని చెప్పి కూడా చెప్తున్నారు. జిల్లా అధికారులు కూడా నేను హెచ్చరిస్తున్నా. నేను త్వరలో మా నియోజకవర్గంలో అన్ని హాస్టల్స్ పర్యటన చేస్తా. ఏ ఒక్క హాస్టల్స్ కానీ పిల్లలు ఇంకోసారి వీడియోలో కానీ పేపర్లో వస్తే అది హాస్టల్ ముందు నేను ధర్నా కూడా చేస్తానని నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను.